హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to political radio channel. So ఈ వీడియోలో మేము ఏం చెప్పబోతున్నాము అంటే, ఏపీ పోలీస్ కానిస్టేబుల్కి సంబంధించి ఏపీఎస్పి చిత్తూరు బెటాలియన్కి సంబంధించి వీడియో చేయబోతున్నామండి. సో ఈ చిత్తూరు బెటాలియన్ను మనం గమనిస్తే, ఇక్కడ బీసీఏ, బీసీబీలో కొంచెం కట్ ఆఫ్ ఒకటి రెండు మార్కులు పెరగవచ్చు. ఎస్సీ, ఎస్టీలో ఒకటి రెండు మార్కులు తగ్గొచ్చు అండి. ఇది మేము ఐడెంటిఫై చేసింది. సో ఓసీకి సంబంధించి చేంజ్ అయితే అవ్వట్లేదండి, సేమ్ చెప్తున్నాము. So O C cut off one fifteen to one seventeen ఉండే అవకాశం ఉందండి. బీసీఏ బీసీఏకి one nought four to one nought eight B C A cut off. B C B one nought three to one nought seven. Next బీసీసీలో ఎవరైతే క్వాలిఫై అయి ఉంటారో మూడు ఈవెంట్లు, వాళ్ళందరికీ కూడా ఖచ్చితంగా పోస్ట్ వచ్చే అవకాశం ఉంది. Next B C D one nought seven to one ten, నూట పది మ్యాక్సిమం అండి. నెక్స్ట్ బీసీఈ కట్ ఆఫ్ వేరే బెటాలియన్లతో పోల్చుకుంటే ఇక్కడ ఒకటి రెండు మార్కులు పెరిగే అవకాశం ఉంటుంది. B C E ninety six to one nought one ఈ మధ్యలో కట్ ఆఫ్ ఉండిపోతుందండి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి ఎక్కడైనా ఒకటేనండి. ఈడబ్ల్యూఎస్ మరీ ఎయిటీ అని కాకుండా ఎయిటీ ఫైవ్ ప్లస్ కనుక ఈడబ్ల్యూఎస్లో వస్తే ఏపీఎస్పిలో ఖచ్చితంగా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. నైంటీ నైన్ పర్సెంట్ మెంబర్స్ అందరు కూడా జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ఏపీఎస్పీకి అయితే, నాకు తెలిసి అయితే ఎక్స్ సర్వీస్ మ్యాన్ కూడా ఏపీఎస్పీ కట్ ఆఫ్ లేదండి. ఎందుకు అంటున్నానంటే, ఎక్స్ సర్వీస్ మ్యాన్ వాళ్ళు అంటే మూడు ఈవెంట్లు చేసే అవకాశం కానీ లేదంటే స్కోర్ తెచ్చుకునే అవకాశం కానీ చాలా తక్కువ ఉండి, అందుకనే కట్ ఆఫ్ అక్కడ తక్కువ ఉండే అవకాశం ఉంటుంది. Ex service man eighty to eighty five. S C ఎస్సీకి ninety nine to one nought four ఈ మధ్యలో కట్ ఆఫ్ ఉండిపోతుందండి. ఎస్టీకి ninety seven to one nought two. ఇది అండి చిత్తూరు బెటాలియన్కి సంబంధించి ఏపీఎస్పి కట్ ఆఫ్. సార్, అలాగే మా channel political radio channel, Telegram channel కూడా ఉందండి. కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాము. ప్రతి ఒక్కరు కూడా జాయిన్ అవ్వండి. Thank you అండి. Thank you very much.